నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
వరలక్ష్మి వ్రతం పర్వదినం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని ఆత్మమాలికి ధ్యానపీఠంలో వెలిసిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నుంచి వరలక్ష్మీదేవి విగ్రహాన్ని పల్లకిలో పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా నిర్వహించారు. ఈ సందర్భంగా వరలక్ష్మీదేవి పల్లకి ముందు 108 కళాశాలతో మహిళలు ఊరేగింపులు పాల్గొన్నారు. పురవీధుల్లో ఊరేగింపు అనంతరం ఆలయం వద్దకు చేరుకున్న భక్తులు సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారి విశేష వస్త్రము, పెద్ద ప్రసాదాలను అందజేశారు.
గంటల రవలులలో అంటూ మన అయ్యప్ప గానామృతుడు కుమార గురుస్వామి వారి మధుర గాత్రంతో ఆలపించిన అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భజన గీతాన్ని విందాం, విని అందరం పాడుకుందాం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందుదాం. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఊగేది కరెక్ట్గా వస్తుంది.
నువ్వు రావాలమ్మా మా ఊరికి.
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
శాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వరలక్ష్మి దేవి దేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం. అందరూ కూడా అమ్మవారి చిత్రపటానికి మీ దగ్గర ఇచ్చిన ఫోటోకి కలశానికి మళ్ళీ బొట్టు పెట్టండి. ముందు మీరు పెట్టుకొని అమ్మవారికి పెట్టండి. నుదుటిన పాపెట్లో బొట్టు పెట్టుకోండి. మంగళసూత్రాలకు బొట్టు పెట్టుకోండి. ఒకరు పసుపు కుంకుమ అమ్మవారి చిత్రపటానికి వేయండి.
అంటే చెమ్మ లేకుండా.
మా అందరూ పలకండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. మనసులో అనుకోండి అమ్మా.
అందరూ పలకండమ్మా. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆయురారోగ్య ఐశ్వర్యాభి అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్తాం వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం భవిష్యత్తోత్తర పురాణోక్త ప్రకారేణ యావచ్చక్తి ధాన్య.